నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. నందివాడ మండలం బుడమేరు పరివాహక ప్రాంతం ముంపుకు గురి. గ్రామాలను సందర్శించి ప్రజలకు ధైర్యం చెప్తున్న TDP నేతలు. ముంపు ప్రాంతాల్లో బాధితులకు ఆహార పొట్లాలు పంపిణీ. దయవుంచి ముంపు ప్రాంత ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్న జిల్లా కలెక్టర్ బాలాజీ. నందివాడ మండలంలో బుడమేరును సందర్శించిన జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ. ప్రత్యేక బోట్ల ద్వారా ముంపు ప్రాంతాలకు చేరుకుని ఆహార పొట్లాలు అందజేస్తున్న TDP నేత తులసిబాబు. ఎమ్మెల్యే వెనగండ్ల రాము సూచనలతో గ్రామాల్లో ప్రజలకు అండగా ఉంటామని తెలిపిన తులసి. నందివాడ మండలంలో బుడమేరు ఉగ్రరూపంలో ప్రవహిస్తుంది. ఎగువ నుండి భారీగా వస్తున్న వరద నీటితో గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో బుడమేరు ప్రవహించడంతో మండలంలోని అనేక గ్రామాలు నీట మునిగాయి. ముంపు ప్రాంతాల్లోని ప్రజలను అధికారులు బస్సుల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎమ్మెల్యే వెనగండ్ల రాము ఆదేశాల మేరకు ముంపు ప్రాంతాల ప్రజలతో సహా కార్యక్రమాలు అందజేయటం TDP శ్రేణులు నిమగ్నమయ్యారు. పుట్టగుంట గ్రామం వద్ద వరద ఉధృతిని కలెక్టర్ బాలాజీ, ఎస్పీ గంగాధర పరిశీలించారు. ఈ సందర్భంగా మండలంలోని ముంపు గ్రామాల పరిస్థితిని అధికారులు మరియు TDP నేత తులసిబాబు కలెక్టర్కు వివరించారు. అధికారులతో ఫోన్లో మాట్లాడిన కలెక్టర్ పలు సూచనలు చేశారు. బస్సులు వెళ్లలేని మారుమూల గ్రామాల ముంపు ప్రాంతాల ప్రజలను బోట్ల ద్వారా TDP నేతలు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ బోట్ల ద్వారా ఆహారాన్ని తరలించి ముంపు ప్రాంతాల ప్రజలకు అందజేస్తున్నారు. పలు ముంపు గ్రామాల్లోని ప్రజలను బోట్ల ద్వారా TDP నేతలు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా బుడమేరు ప్రవహిస్తుందని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా అధికారుల సూచనలు తప్పకుండా ప్రజలు పాటించాలని కలెక్టర్ బాలాజీ విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే రాము ఆదేశాల మేరకు 24 గంటల ముంపు ప్రాంతాల ప్రజలకు అందుబాటులో ఉంటామని TDP నేతలు తెలిపారు. ముఖ్యంగా మండలంలో ముంపు ప్రాంతాల ప్రజలకు సహాయ కార్యక్రమాలు అందజేయడం జరుగుతుందని తెలియజేశారు.
మన ముందు పోనీ.
ఎలా బోట్లు శుభ్రంగా వాళ్ళు ఎక్కించడం జాతికి ఎక్కించండి. పర్లేదు ఎక్కించండి, పర్లేదు ఇతను వాళ్ళేగా ఎలా ఏ వాళ్ళేగా ఎక్కించు. అని అందరి కింద కూర్చోవాలి.
నేను అటు వెళ్ళు, అటు వెళ్ళు, ఎక్కించు. ఆగు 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 దా అది అది బాబాయ్ దా.
వెళ్ళిపో ఎస్ఐ గారు. ఏ నాగా ఎక్కడన్నా వంటకి వెళ్తాకుందా? ఎక్కడన్నా ఎవరి ఇంటికి వెళ్ళా, ఎవరి ఊరికి వెళ్తాక ఊరుందా? మరి భోజనాలు పంతకి ఇంకెక్కడ ఉందా?
బుడమేరు పరివాహక ప్రాంతమైన చినలింగాల పుట్టుగంట మరియు పరిసర ప్రాంతాల్లో వరదలు చిక్కుకున్న ప్రజలకు బోట్ల ద్వారా వెళ్లి TDP నాయకులు ఆహార పొట్లాలను అందజేయడం జరిగింది. గతంలో ఎన్నడూ చూడని విధంగా వరద రావడంతో గ్రామంలోని ప్రజలు చిక్కుకుపోవడంతో జరిగింది. వెనిగండ్ల రాము ఆదేశాల మేరకు గ్రామాల్లో చిక్కుకున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం, గ్రామాలలో పునరావాస కేంద్రాలు ఉన్న వారిని ఆహారం అందజేయడం వంటి కార్యక్రమాలను సర్వేవంగా నిర్వహిస్తున్నారు. వరద ముంపు ప్రాంతాల పర్యటనలో TDP నేత కామేపల్లి తులసిబాబు, నందివాడ మండల TDP అధ్యక్షుడు దానేటి సన్యాసిరావు, TDP నాయకులు Chekuru Jaganmohan Rao, Peddu Srikanth, Pradeep, Issaku, rural CA Someswararao, deputy tahsildar Mallika, revenue RI Ganesh, ఆయా గ్రామాల TDP నేతలు, పోలీసులు మరియు రెవెన్యూ అధికారులు, ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
చూపిస్తా.
అలాగే
ఇప్పుడు ఇక్కడుండే గ్రామం ఏంటిది? ఇది పుట్టగుంట.
పుట్టగుంట సార్ స్టార్టింగ్
పుట్టగుంట సార్ స్టార్టింగ్
ఆ పుట్టగుంటలో ఎన్ని గడపలు ఉంటాయి?
ఆల్మోస్ట్ 1200 మంది సార్.
1200 గడప.
1200 గడపలు అంటే 5,000 జనాభా అనుకోవచ్చా?
1200
3000 సార్.
3000 ఉంటుంది.
3000 జనాభా.
3000.
లెఫ్ట్ సైడ్ తిరిగితేనే వంతుల మెరక చేతుర్తిపాడు.
ఇప్పుడు మనకు మొత్తం అక్కడ నిండిపోయిందా ఏంటి పరిస్థితి గ్రామంలోపు?
గ్రామంలో ఆల్మోస్ట్ వచ్చినాయి సార్. ఒక 1000 మందిని ఇప్పుడు రీహాబిలిటేట్ చేస్తాం.
ఎక్కడికి రిహాబిలిటేట్ చేస్తున్నారు?
ఆరుగోల్ హై స్కూల్కి చేస్తున్నాం సార్.
అటువైపు నుంచి వెళ్ళేదానికి వీలుందా?
అటు ఆరుగోల్ హై స్కూల్ అటువైపే సార్, అటువైపు రీహాబిలిటేట్ చేస్తున్నాం సార్.
1000 పాపులేషన్ ఎందుకు 3000 ఎందుకు చేయలేదు?
అంటే కొంతమంది రోడ్డుకి ఇవతల సైడ్ ఉన్న కొన్ని హౌసెస్ ఉంటాయి సార్, హైట్ ఉంటే వాళ్ళకి ప్రాబ్లం లేదు సార్. ఇటు సైడ్ ఉన్నాయి
బట్ వాళ్ళకి ప్రాబ్లం లేదన్నా కూడా నీవే ఒక పని చేయండి.
సార్,
సపోజ్ వాళ్ళకి వచ్చినా కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న వాటరు, ఎసెన్షియల్ మెడిసిన్స్ అవన్నీ కొంచెం సెపరేట్గా ప్యాక్ చేసుకొని, ఫస్ట్ ఫ్లోర్ అంతా ఉందా ఎవరికైనా?
ఉన్న కొంతమంది ఉంటారు, తక్కువ మంది.
ఆ కొంతమంది తక్కువ మంది ఎవరు ఇంట్లో ఉన్నాయో అలాంటి వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్కి, ఫస్ట్ ఫ్లోర్ లేని వాళ్ళు చేరుకోవాలి. చేరుకొని వీళ్ళకి అవసరమైన ఎసెన్షియల్ మెడిసిన్స్, వాటరు, కొంతవరకు ఫుడ్ ఏమైనా సరే, మళ్ళీ వీలైతే అక్కడ వండుకునే దానికి ఈ గ్యాస్ స్టవ్ అంటే చిన్న సిలిండర్ ఏమైనా ఉంటే అలాంటిది ఏమైనా తీసుకొని వాళ్ళు అక్కడికి వెళ్ళగలిగితే కొంచెం సేఫ్గా ఉంటుంది. అండ్
సార్ ఆర్డీఓ గారు తహసీల్దార్ గారు వస్తుంటే సార్.
అవునా? హలో అమ్మ, ఇప్పుడు ఈ పుట్టగుంటలో
అవునా?
అంటే ఇప్పుడు 1000 ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయారు, షిఫ్ట్ చేయాలమ్మా? అంటే ఇది ట్రాక్టర్లోనా అమ్మా, బస్సా ఏం పెట్టారు? ఓకే, సో షిఫ్ట్ కాని వాళ్ళు ఉన్నారు కదా, ఏదో వాళ్ళది కొంచెం ఇల్లులు బాగున్నాయి, ఎత్తుల్లో ఉన్నాయి అని చెప్తున్నారు. ఇదే పుట్టగుంటలోనే షిఫ్ట్ చెయ్యని వాళ్ళు ఎత్తులో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు అంటున్నారు. వన్ సెకండ్, వాళ్ళు వెళ్తే మంచిది. వాళ్ళు ఏమైనా వెళ్ళలేదు అంటే వాళ్ళు కొంచెం ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళకి అవసరం ఉన్న వాటరు, మెడిసిన్, కొంచెం ఫుడ్ అవన్నీ తీసుకొని వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే అప్పుడు వాళ్ళు అట్లీస్ట్ కొంతసేపు వాళ్ళు సస్టైన్ అవ్వగలుగుతారు. ఓకే, చేదుర్తిపాడు వద్దులో మీరు ఏంటి పరిస్థితి?
పెదలింగాల, పెదలింగాల సార్, పెదలింగాల, చిన్నలింగాల.
చిన్నలింగాల, పెద్దలింగాల.
ఓకే, ఎవరెవరిని మనం తీసుకురాలేకపోతే వాళ్ళందరికీ ఫుడ్, వాటరు, మెడిసిన్స్ ఏం అవసరమో అదంతా వాళ్ళకి రీచ్ అవ్వాలి. సరే, 4 ప్లస్ ఫోన్ చేయండి ఒకసారి.
ఇప్పుడు మేజర్ కన్సర్న్ ఏంటంటే సార్, ఇప్పుడు అరిపిరాల కట్ట తెగితే అరిపిరాల కట్ట ఓవర్ఫ్లో అవుతుంది సార్. ఆల్మోస్ట్ ఒక అడుగు 2 అడుగులు రాత్రి నుంచి ఆపుతున్నారు. ఒకవేళ అరిపిరాల కట్ట తెగి అటు కింద డౌన్ వస్తే that will be more affected sir. మన అది కూడా నందివాడే sir.
అదే మండలం
That will be separate team పెట్టి ఆ కట్ట స్ట్రెంథన్ చేయటం కానీ, లేకపోతే కింద కింద వరుసగా
separate team పెట్టి చేస్తారు. ఇంకా అంటే కట్ట స్ట్రెంగ్తన్ చేయడము, వాళ్ళని ఖాళీ చేయించడం రెండు సైమల్టేనియస్గా జరిగితే బాగుంటుంది యాక్చువల్లీ.
ఇప్పుడు
బట్ ప్రజలు వస్తారా? ప్రజలు నీళ్లు కనిపించే వరకు రాము అంటే కష్టం.
ఎండిఓ గారు ఉన్నారు సార్, అరిపిరాల బస్సు పెట్టారు. ఎండిఓ గారు ఉన్నారు సార్, ఖాళీ చేపిస్తాం. అక్కడ వస్తున్నారు
బట్ వాళ్ళు ప్రజలు వస్తున్నారా?
ప్రజలు కొంచెం రెసిస్ట్ చేస్తారు సార్.
సార్, మోటివేట్ చేస్తున్నాం, ఇక మోటివేట్ చేయటమే సార్.
చిన్నగా మోటివేట్ చేసుకొని తీసుకొని అంటే ఆ కట్ట ఇబ్బంది ఏంటంటే తెగితే కింద ఒక 4-5 విలేజ్లు మళ్ళీ ఎఫెక్ట్ అవుతాయి సార్.
మునిగిపోతాం.
అవును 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 సార్.
ఇప్పుడు అరిపిరాల కట్ట తెగితే ఎమర్జెన్సీ పర్పస్ షిఫ్టింగ్ జరుగుతుందంట. తెలంగాణ అవసరం చేంజ్ చేసుకున్నాం.
కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా కలెక్టర్, ఎస్పీ కలిసి చేసే నమస్కారం. సో ఇప్పుడు మనకు బుడమేరు కొంచెం పొంగి పొరలడం వల్ల కొన్ని చోట్ల కొన్ని గ్రామాలు ఇబ్బంది గురయ్యే అవకాశం ఉంది. దానికి ఆల్రెడీ మేము ప్రభుత్వ తరపున బస్సులు పెట్టాము, పడవలు పెట్టాము, మనుషులు పెట్టాము. మా రిక్వెస్ట్ ఏమంటే దయచేసి ప్రజలు రెసిస్ట్ చేయకుండా ఫస్ట్ పునరావాస కేంద్రాలకి రావాలి. ఇప్పుడు మనకు మళ్ళీ ప్రవాహం ఇంకా ఎక్కువ పెరిగితే, మళ్ళీ ఎక్కడైనా గండి పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ప్రజలకి ఇబ్బంది రాకుండా చూసేదానికి ప్రభుత్వం ఎప్పుడూ కూడాను సిద్ధంగా ఉంది. దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, దయచేసి ప్రభుత్వంతో కోఆపరేట్ చేయండి. ప్లీజ్ బయటకు రండి. యాక్చువల్లీ బస్సెస్ ఉన్నాయి, పడవలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇది ఘర్షణం చేసే టైం కాదు. మనము we have to మనం మన లైఫ్ని కాపాడుకోవాల్సిన టైము. దయచేసి ప్రభుత్వాన్ని కోఆపరేట్ చేయండి. సో దయచేసి బయటకు రండి. Thank you.
Nandimadam మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దయచేసి విన్నవించుకునేది ఏంటంటే, మాకు తెలిసి వచ్చిన తర్వాత కూడా ఇంతవరకు ఇంత ఫ్లడ్ ఎప్పుడూ రాలేదు. వచ్చిన 2 రోజులకు 3 రోజులకు మనకు బుడమేరు వెనక్కి తిరిగి తగ్గిపోయే పరిస్థితి. గత 4 రోజుల నుంచి కూడా రోజుకి 2 అడుగులు అడుగున్నర పెరుగుతూనే ఉంది. దయచేసి రామాపురం, అరిపిరాల, చిన్నలింగాల, పెదలింగాల, చేరుపాడు, వద్దుల మెరగ, పుట్టగుంట, వెన్ననపూడి, కుదరవల్లి, ఇలపర్రు వరకు కూడా ఈ బుడమేరు పరివాహక ప్రాంత ప్రజలకి దయచేసి చేతులెత్తి వేడుకునేదండి. ఎమ్మెల్యే గారు కూడా పదే పదే పొద్దున సాయంత్రం 2 పూట్ల చెప్తున్నారు మమ్మల్ని వెళ్ళమని. మీరు దయచేసి బస్సులు పెట్టాం, మీకు అందరూ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసాం, భోజన వసతులు అన్నీ బాగున్నాయి. దయచేసి ఏ క్షణం ఎలా జరుగుద్దో తెలియదు, రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇంకా మనం 2 రోజులు పెరుగుతూనే ఉంటుంది బుడమేరు. కాబట్టి దయచేసి అందరూ ప్రజలందరూ కూడా కోఆపరేషన్ చేసి పునరావాస కేంద్రాలకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గుడివాడ పట్టణంలోని పలు లోతట్టు ప్రాంతాలు ముంపుకు గురి కావడంతో ఆ ప్రాంతాలను TDP నేత తులసిబాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు సందర్శించి ప్రజలకు ధైర్యం చెప్పారు. ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు ప్రారంభించడం జరిగిందని, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదని తులసిబాబు ప్రజలకు ధైర్యం చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే రాము సూచనల మేరకు తాము ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని, ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది కలిగినా వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని స్థానికంగా ఉన్న నాయకులకు తెలియజేశారు. వరద ప్రవాహం నివారణకు ప్రభుత్వం తరపున తగు చర్యలు చేపట్టడం జరుగుతుందని, ఎవరైనా లోతట్టు ప్రాంతాల్లో నివాసం ఉన్నట్లయితే అటువంటి వారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని సూచించడం జరిగింది. Vambay colony, new Indira Gandhi colony వంటి పలు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు Vambay colony, new Indira colony వంటి పలు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు TDP నేతలు ధైర్యం చెప్పడం జరిగింది.
రాత్రి అంతాను
మరి అక్కడ పునరావాసం ఉందంటే వెళ్తారమ్మా?
అయ్యా రాత్రి పావు పొగేసుకుంటామే. రాత్రి నువ్వు పుణ్యానికి వెళ్ళారా?
సరేనా? అక్కడక్కడే ఇప్పుడు అక్కడే నువ్వు చెప్పిన దగ్గరే మనుషుల్ని పెడుతున్నాం. ఇప్పుడు పొక్కలైన కొన్ని చోట్ల ప్రొక్కలైన వెళ్ళని చోట మనుషులు తీయాలంట, మనుషుల్ని కూడా పెడుతున్నాం. అంటే ఇవన్నీ ఏదో ఒకటి చూద్దామని వచ్చాం, లేకపోతే మేమంత తెల్లారిపాటికి ఎందుకు వస్తాం?
మామూలుగా వెళ్ళిపోతాం, ఇబ్బంది ఉండదు. ఆ మూల గతుకుల వల్ల పడిపోతాం.
లేదులే, నాకు అర్థమైంది, బాగోలే పరిస్థితి. ఎవడు ఏ కళ్ళకి అందరికి కనపడుతుందిగా, చేద్దాంలే తప్పనిసరిగా.
ఆగండి గురుగారు, ఆగండి. వెళ్తే ఆగితే అక్కడే ఆగాలి మీరు అక్కడ.
రాత్రి పావును చూపియాల్సింది, పావుని తేలిని రెండు.
వరద ప్రవాహంతో 28వ వార్డు న్యూ ఇందిరాగాంధీ కాలనీ నీట మునగటంతో ఆ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలను హైస్కూల్లోని పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. మధ్యాహ్నం పునరావాస కేంద్రాల్లో ఉంటున్న పేద ప్రజలకు JANASEANA నాయకులు ఆహారపు పొట్లాలను అందజేయడం జరిగింది.
ప్రకృతి విపత్తులు ఏర్పడినప్పుడు ఒకరికి ఒకరు సహాయం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ ఇటువంటి సమయంలో బయటకు వచ్చి తోచిన విధంగా బాధితులకు సహాయం అందజేయాలని JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీకాంత్ కోరారు. ప్రకృతి విలయ తాండవం చేయడంతో ఈ రోజు ఎంతో మంది నిరాశ్రయులుగా కాకుండా ఎంతో మంది చనిపోవటం జరిగిందని తెలిపారు. తమ వంతుగా నేడు పునరావాస కేంద్రాల్లో ఉంటున్న పేద ప్రజలకు ఆహారం అందజేయటం జరిగిందని, అలాగే ప్రజలు కూడా ముందుకు వచ్చే వారితో తోచిన విధంగా వరద బాధితులకు సహాయం చేయాలని కోరారు. ప్రభుత్వం వరద బాధితులు కాపాడే ప్రయత్నాలు ముమ్మరంగా చేపట్టడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో JANASEANA నాయకులు మరియు TDP నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గత 3 రోజులుగా తుఫాను ప్రభావం మూలంగా అన్ని ప్రాంతాలు కూడా మునిగిపోయి లోతట్టు ప్రాంతాలు ముఖ్యంగా మునగటం, అలాగే ఏదైతే కాలువలకు గండిపడి ఈ రోజున గుడివాడ నియోజకవర్గంలోని మన 28వ వార్డులో ఈ గండిపడి ఇక్కడ న్యూ కాలనీ కూడా అన్ని మునిగిపోవటం మూలంగా వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఇందిరానగర్ కాలనీలోని హై స్కూల్లోకి తరలించి పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. అలాగే మన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారి సూచనల మేరకు JANASEANA పార్టీ తరఫున ఈ రోజున ఇక్కడ నివసిస్తున్న పునరావాస కేంద్రంలో సుమారుగా 300 మందికి బిర్యానీ ఇవ్వటం జరుగుతుంది. అలాగే వారందరికీ కూడా తక్షణంగా మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసి వారందరికీ కూడా మెడికల్ సంబంధించిన అన్ని పరీక్షలు కూడా చేసి ఏదైతే మలేరియా కానీ ఫ్లూలు కానీ రాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడ అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. తక్షణం వాళ్ళందరికీ కూడా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి వారికి పరీక్షలు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ యొక్క తుఫాన్ ప్రభావం గత ఇంకో 2-3 రోజుల ప్రభావం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి తమ తమ ప్రాంతాల నుంచి ఖాళీ చేసి లోతట్టు ప్రాంతాలు ముఖ్యంగా ఖాళీ చేసి ఏదైతే అధికారులు సూచించిన పునరావాస కేంద్రాలకు వచ్చి వారు అక్కడ ఉండవలసిందిగా కోరుచు వారికి ఎటువంటి ఏర్పాట్లు కావాలన్నా గుడివాడ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఏదైతే ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు ఉన్నారో వారందరూ కూడా చూస్తున్నారు. అలాగే JANASEANA పార్టీ తరఫున మేమందరం కూడా మీ అందరికీ అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క పునరావాస కేంద్రంలో ఉన్న వారందరికీ కూడా వారి ఏర్పాట్లన్నీ కూడా మేము చూసుకుంటామని చెప్పి ఇక్కడ వార్డు పెద్దలందరూ కూడా ఉన్నారు. వారికి కూడా సమాచారం ఇచ్చిన వారికి కూడా తగు జాగ్రత్తలు తీసుకుని చర్యలు తీసుకుంటారు కాబట్టి అందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ జై JANASEANA, జై తెలుగుదేశం.
గుడివాడ బంటుమిల్లి రోడ్డు వ్యాపారస్తుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాలు పందిరి రాట ప్రత్యక్ష కార్యక్రమాన్ని బుధవారం ఉదయం వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ కనికా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ జవాజీ గంగరాజు, ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షుడు ఎక్కిలి మణిదీపులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గుడివాడ పట్టణంలో ఎక్కిలి మణిదీప్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా వ్యాపారస్తులందరూ కలిసికట్టుగా గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం అభినందనీయమని జవాజీ గంగరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో వైశ్య ప్రముఖులు జిల్లా రఘు, జగత్, కుర్రాళ్ల శ్యాంసుందర్, కారేపల్లి పవన్ కుమార్, ముప్పిడి నాగరాజు, మద్దిలి వెంకటరమణ, పాల్వాది శేషుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుడివాడ బంటుమిల్లి రోడ్లో వ్యాపారస్తుల ఆధ్వర్యంలో ఈరోజు గణపతి మహోత్సవం సందర్భంగా పందిరి రాటేయడం జరిగింది. కావున బంటుమిల్లి రోడ్లో ఉన్న వ్యాపారస్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే విజయవాడలో వస్తున్న వరద భయానికి ప్రజలంతా భయాందోళనతో ఉన్నారు. కావున ఆ గణేశుడు వాళ్ళందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు బంటుమిల్లి రోడ్లో ఉన్న వీచేస్తున్న గణపతి మహోత్సవాలకి ఈ 9 రోజులు మహోత్సవం జరుగుతుంది. అలాగే 22 8వ నెల 9వ నెల గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు యాభై మంది వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు మరి ఎక్కలమణిదీప్ గారు వారి యొక్క మిత్రబృందం ఆధ్వర్యంలో వినూతనంగా ఈరోజు మన గుడివాడ పట్టణంలో బండిమిల్ల రోడ్లో ఇంతవరకు ఎప్పుడు గణేష్ ఉత్సవాలు జరగలేదు. మరి ఈరోజు వారు సంకల్పించి మరి కార్యక్రమాన్ని ఎంతో విధంగా అంటే యూత్ తలుచుకుంటే, ఎందుకంటే నాకు చాలా ఆనందం, యూత్ ఇలా కలిసిమెలిసి ఉండి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఇది మన గుడివాడ ఆర్యవైశ్యులకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నారు. మరి అలాంటి వ్యక్తులు ఈరోజు మరి ప్రత్యేకంగా ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలని నిర్వహించడం ఎంత ముదాహం. అదేవిధంగా మనం ఎంతమంది ఉన్నా మన గుడివాడలో బంటుమిల్లి రోడ్డు యొక్క ఆవశ్యకతను మనందరికీ తెలిసిందే. మనం ఈ గుడివాడలో ఏ కార్యక్రమాలు చేసినా సరే దాతలు గుడివాడ బంటుమిల్లి రోడ్డు వ్యాపారస్తులు ఎక్కువ మంది మనకి సహకరిస్తారు, అంటే అందరు ఇస్తారు. అయితే ప్రత్యేకంగా మన బజారు ఉండటం వలన మనం ఎక్కువ మంది కూడా ఇక్కడ మోటివేషన్ ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. మరి వారికి వాసవి మాత ఆశీస్సులు, అదేవిధంగా గణేష్ మహారాజ్ యొక్క ఆశీస్సులు ఉండి వ్యాపారాలు అభివృద్ధి చెంది భోగభాగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి కోరుకున్నా. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. తొలిసారిగా గుడివాడ పట్టణం బంటుమిల్లి రోడ్లో శ్రీ గణేష్ ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరగడానికి అంకురార్పణగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాం. అలాగే 7వ తారీఖు లగాయతు 15వ తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే 15వ తారీఖు ఆదివారం నాడు ఉదయం 10 గంటలకు లడ్డు వేలంపాటు ఉంటుంది. అనంతరం శ్రీ గణేష్ నిమజ్జన కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే 22/9 ఆదివారం నాడు ఉదయం 11 గంటల నుంచి మహా అన్న సమారాధన జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై వాసవి.
ఇది వరకు ఈ ఆర్యవైశ్యుల్లో ఇంత కమ్యూనిటీ అనేది, ఇంత అందరూ కలిసి ఉండటం అనేది కొద్దిగా తక్కువగా ఉండేది. ఎక్కల మణిదీప్ వచ్చాక అందరినీ కలుపుకుంటూ చిన్నోళ్ళని, పెద్దోళ్ళని, పెద్ద వయసు, చిన్న వయసు, చిన్న కుర్రోళ్ళు అందరినీ కూడా స్నేహపూర్వకంగా అందరికీ ఉండి, ఎవరైనా చిన్న తప్పులు చేసినా పెద్ద తప్పులు చేసినా తొందరపడుకోకుండా అదే అందరినీ కలుపుకుంటూ ఆర్యవైశ్యులందరినీ కూడా ఈ యూత్ని, పెద్దవాళ్ళని, చిన్నవాళ్ళని అందరినీ అతను మంచి మనసుతో అందరూ దగ్గర చేర్చుకుని చక్కగా ఈ వినాయక పందిరి వరకు తీసుకొచ్చారు. ఇంతకుముందు కార్తీక మాసంలో కార్తీక ప్రోగ్రాం చేశారు. ఇలాగా అయ్యప్ప స్వామి టైంలో 40 రోజులు 41 రోజులు భోజనాలన్నీ ఆయన భుజం మీద వేసుకుని అలా దీని తరపున అన్నీ చేసుకోవడం వలన ఇలాగా ముందు రోజుల్లో కూడా ఇలాగా ఒక 40-50 సంవత్సరాలు ఈ యూత్ అంతా నడవాలని, మణిదీప్ హ్యాండోవర్లో అన్నీ జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ అష్టైశ్వర్యాలు, వినాయకుడు, అయ్యప్ప స్వామి, కార్తీక మాసం, శివుడు అందరూ సస్యశ్యామలమైన జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వాసవి, జై గణేష్. ఈ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఎక్కల మణిదీప్ గారి ఆధ్వర్యంలో వారి మిత్ర బృందంతో బంటుమిల్లి రోడ్డు వ్యాపారస్తుల సహకారంతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. విజయవాడ వరదలతో బీభత్సం సృష్టించింది. మనకి ఏం పర్వాలా, ఒకప్పుడు చెన్నై వరదలతో ముంచెత్తింది, మహానగరం అయింది. హైదరాబాద్ వరదలతో ముంచెత్తింది, అది మహానగరం అయింది. ఇప్పుడు రానున్న రోజుల్లో విజయవాడ, అమరావతి మహానగరం అవుతుంది అని చెప్పడానికి తాత్కాలికంగా ఈ వరదలు ముందుగా సూచికగా వచ్చాయి. అటువంటి వరదల్ని మనం ఆస్వాదిస్తూ వారికి సహాయం చేస్తూ మనం మహానగరానికి మనం కూడా ఒక ఉంటున్నామని చెప్పేసి పౌరులుగా ఉంటున్నామని ఆనందిద్దాం. అలాగే ఈ కార్యక్రమాన్ని వినాయకుని నవరాత్రుల కార్యక్రమాన్ని బంటుమిల్లి రోడ్డు గుడివాడ పుర ప్రజలు అందరూ విజయవంతం చేసి స్వామివారికి కృపకి బాధ్యులు కారకులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
గుడివాడపట్నం రైల్వే స్టేషన్ రోడ్లో గత వారం రోజులుగా వర్షాల కారణంగా రోడ్ల మీద యాచకులు, పేదవారు ఆకలితో అలమటించకూడదనే ఉద్దేశంతో ఆకునూరి రమణ కుమార్ కుటుంబ సభ్యులు ఈ రోజు ఆకలితో ఉన్న అనర్థులకు భోజన వసతి కల్పించి మానవత్వాన్ని చాటుకోవటం జరిగిందని మాచర్ల రామకృష్ణ తెలియజేశారు. ఈ సందర్భంగా మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవ అనే నినాదంతో గుడివాడ పట్టణంలో ఆకలి చావులు ఉండకూడదని ఆలోచనతో పుట్టినరోజులు, పెళ్లి రోజుల సందర్భంగా అయ్యే ఖర్చు వాటితో వృద్ధుల ఆశ్రమంలో వృద్ధ మాతలకు, రోడ్ల మీద ఉన్న అనాథులకి, యాచకులకి ఆహారం అందజేసినట్లయితే వారి ఆశీర్వాదంతో పాటు భగవంతుని ఆశీస్సులు కూడా ఉంటాయని తెలిపారు. దయచేసి గుడివాడ పట్టణంలో ఉన్న ప్రజలు మీ పిల్లలు పుట్టినరోజులకు, పెళ్లి రోజులకి అయ్యే ఖర్చుతో ఇలాంటి అన్నదానాలు చేస్తే ఆ భగవంతుని ఆశీస్సులు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శివ, చరణ్, ఫ్రెండ్ సర్కిల్ మరియు ఆర్కే వారియర్స్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. అన్నదానం పరబ్రహ్మ స్వరూపం అనే సంకల్పంతో ఈరోజు గుడివాడ పట్టణంలో దగ్గర దగ్గర వారం రోజుల నుంచి జోరు వర్షంతో ప్రజలు అతలాకుతలం అయిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అదే గుడివాడ పట్టణంలో నాణ్యవాళ్ళు లేక అనాథలుగా ఆకలితో ఎంతో అలమటిస్తుంటే ఈరోజు ఆకునూరి రమణ కుమార్ గారి ఆర్థిక సహాయంతో వీళ్ళందరికీ ఆకలితో ఉన్న అనాథలకి ఆహారం అందజేయడం జరిగింది. మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో ఈ గుడివాడ పట్టణంలో అనేక సేవా కార్యక్రమం చేసుకుంటూ ఈ గుడివాడ పట్టణంలో ఆకలి చావులు ఉండకూడదనే ఆలోచనతోనే మేము ఇలాంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మాకు సహకరించిన ఆకునూరి రమణ కుమార్ గారి కుటుంబ సభ్యులకి వారందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఊరు కాని ఊర్లో ఎక్కడో దేశంలో ఉండి కూడా గుడివాడ పట్టణంలో ఆకలితో ఉన్న అనాథలకు అన్నం పెట్టాలన్న ఆలోచనతో మమ్మల్ని సంప్రదించగా వారి పేర్ల మీద, వారి కుటుంబ సభ్యులందరి పేర్ల మీద అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ అన్నదానం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకి మా తరపున, ఆర్కే వారి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నందివాడ మండలం బుడమేరు పరివాహక ప్రాంతం ముంపుకు గురి. గ్రామాలను సందర్శించి ప్రజలకు ధైర్యం చెప్తున్న TDP నేతలు. ముంపు ప్రాంతాల్లో బాధితులకు ఆహార పొట్లాలు పంపిణీ. దయవుంచి ముంపు ప్రాంత ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్న జిల్లా కలెక్టర్ బాలాజీ. నందివాడ మండలంలో బుడమేరును సందర్శించిన జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ. ప్రత్యేక బోట్ల ద్వారా ముంపు ప్రాంతాలకు చేరుకుని ఆహార పొట్లాలు అందజేస్తున్న TDP నేత తులసిబాబు. ఎమ్మెల్యే వెనగండ్ల రాము సూచనలతో గ్రామాల్లో ప్రజలకు అండగా ఉంటామని తెలిపిన తులసి. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.